పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలను రెచ్చగొట్టి లబ్ధి పొందేలా చేస్తున్న పార్టీలకు గుణపాఠం చెప్పాలని మంత్రులు పొంగులేటి, tummala నాగేశ్వరరావు అన్నారు. పాలేరు నియోజకవర్గ సమావేశంలో mp అభ్యర్థి రఘురామరెడ్డితో కలిసి మంత్రులు పాల్గొన్నారు. kcr దొరల పాలనను ప్రజలు తరిమికొట్టారని వారు గుర్తు చేశారు. కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని మంత్రులు స్పష్టం చేశారు. mp అభ్యర్థి గెలుపు కోసం నాయకులు, కార్యకర్తలు పనిచేయాలని వారు సూచించారు.
మంత్రి పదవి యొక్క గౌరవాన్ని తగ్గించవద్దు అని చెప్పి మోడీ గారికి చెప్తున్నాం. మన గౌరవం లేకపోయినా పర్వాలేదు, మనం ఉన్న పదవికి గౌరవం ఉండాలి, ఆ స్థానానికి గౌరవం ఉండాలి. అది కూడా లెక్క చేయకుండా పదవి కోసం, నీ అదానీ కోసం, అంబానీ కోసం ఇంత నిస్సిగ్గు అబద్ధాలు ఆడొద్దని చెప్పి ప్రధానమంత్రి గారికి హితవు చెప్తున్నాం. తర్వాత మన మాజీ ముఖ్యమంత్రి గారు వస్తారు. ఆయన నేను పోయింది కరెంట్ పోయిందంటాడు. నువ్వు పోతే కరెంట్ ఎందుకు పోతా? సంక్షేమ రాజ్యం వస్తుంది, ప్రజాపాలన వస్తుంది, అందరిని హక్కులు చేసుకునే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, పేదలకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే రాజ్యం వస్తుంది, ఆడవాళ్ళకి ఉచిత బస్ సర్వీస్ ఇచ్చే రాజ్యం వస్తుంది, 200 యూనిట్లే ఇచ్చేటటువంటి అందరికీ ఉచిత కరెంటు మాఫీ వస్తుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లతోటి పాటు మీకు ఇచ్చేటటువంటి అన్ని పథకాలు ఇందిరమ్మ పాలనలో వస్తాయని చెప్పి ఆడు ప్రేమతో ఎన్నుకుంటే నేను పోయింది అంతా పోయింది అంటాడు, నేను పోయింది అంతా ఎండింది అంటాడు. అసలు మొదటి పంటకే నీళ్ళు ఇవ్వని పెద్ద మనిషి నువ్వు రెండో పంటకి నీళ్ళు ఇవ్వలేదని ఊరేగితే మా పాలేరు వాళ్ళకి తెలియదా అని చెప్పి నేను అడుగుతున్నా. నాగార్జున సాగర్ ఆయకట్టు రైతులకు తెలియదా అని నేను అడుగుతున్నా.
రెండు పార్టీలకి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ఈ దేశం కోసం, మనందరి బాగోగుల కోసం, సామాన్య ప్రజల కోసం, కుల మతాలని ఐక్యం చేయడం కోసం ప్రాణాలు టెర్రరిస్టుల చేతుల్లో అర్పించిన సంగతి మనకి తెలియదు కాదు. ఆ కుటుంబం 2 సార్లు రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది. పదవులు కావాలనుకుంటే రాహుల్ గాంధీ గారు ఆనాడే ప్రధానమంత్రి అయ్యేవారు. పదవులు ముఖ్యం కాదు, ప్రజలు మాకు ముఖ్యమని రాహుల్ గాంధీ గారు ప్రజల మధ్యనే 2 విడతలుగా పాదయాత్ర కూడా చేశారు. ఈ ఎన్నికల్లో తెలంగాణలోని 17 సీట్లలో 14 కానీ 15 సీట్లు కానీ గెలిపించి ఈ దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేయాల్సిన బాధ్యత మనకుంది. దాంట్లో ఈ ఖమ్మం పార్లమెంట్ కానీ, మహబూబాబాద్ పార్లమెంట్ కానీ, ఈ రెండు సీట్లు అక్కడ tummala గారు, ఇక్కడ నేను, భట్టి గారు, మా అందరి మీద ఉంటారు. అందరం కలిసి మంచి మెజార్టీతో ఈ రెండు సీట్లని, ఆ 15 సీట్లలో ఈ రెండు సీట్లు ఉండే విధంగా మంచిగా మంచి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను.
మాట్లాడుతూ గడీల పరిపాలన కావాలా అని అడిగారు వాడు. అంటే నా గురించి మాట్లాడుతూ గడీల పరిపాలన కావాలా అని అడిగారు. మరి నాకు గడీలు ఎక్కడ ఉన్నాయండి? ఉన్న రెండు గడీలు మరి ప్రభుత్వానికి ఇచ్చేసాక రెండు గడీలు స్కూలే. మిగతా అన్ని కూడా నేను మొత్తం గవర్నమెంట్కే ఇచ్చేస్తున్నాను. నా గడీలు ఎక్కడ ఉన్నాయండి? అందుకొరకే దయచేసి వాడి మాటలను నమ్మకండి. మీరు నాకు ఓటేసి గెలిపియండి. మొత్తం ఖమ్మం ప్రజలకు ఇప్పటి నుంచి ఒకవేళ గెలిస్తే నేను మొత్తం ఖమ్మం ప్రజలకు నాకు అంకితం చేస్తానని వాగ్దానం చేస్తున్నాను మీకు. ఇన్నేళ్ల నుంచి బీజేపీ ఉన్నదిగా, వాళ్ళు చేసేది కుటుంబ పరిపాలన అంటా ఉన్నారు ఢిల్లీలో. మరి 2 సార్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందిగా, ఎవరు చేశారు ప్రధానమంత్రి? మన్మోహన్ సింగ్ చేశారు. మరి రాహుల్ గాంధీ అయినాడా, సోనియా గాంధీ అయినాడా? ఈసారి నన్ను గెలిపియండి, నా ఓటు మీ ఓటు మీ కొరకే. మరియు నాకు ఓటేస్తే రాహుల్ గాంధీకి వేసినట్టు ఓటు.